అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. వైసీపీ 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత చాలా గుణపాఠాలు నేర్చుకుంది. ఇప్పటికీ కంటిన్యూస్గా నేర్చుకుంటుంది అనుకోండి, కానీ కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళ మొండి వైఖరి, లైక్ మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేయడం అంటాం. సో ఇలాంటి వాటిలో ప్రజలు కొంచెం వాళ్ళని నమ్మాలా వద్దా అనే ఒక ఇదిలో ఉన్నారనమాట. ఎందుకంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి కూటమి చెప్తుంటే, లేదు అది కంప్లీట్గా ప్రైవేటైజేషన్ చెప్పి చాలామంది గుడ్డిగా వాదిస్తున్న పరిస్థితి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అయినా, ఒక మంచి ఎంటర్ప్రీనరు, ఆయన ఒక మాజీ సీఎం, ఒక ఎమ్మెల్యే, ఒక మాజీ ఎంపీ. సో ఇన్ని ఇది ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా దాన్ని గుడ్డిగా ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ప్రజలు నమ్మట్లేదు అనుకుంటే అది వేరే విషయం. కానీ ఆయన కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టారు. లైఫ్ యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేయాలి అంటారు కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి నిజంగా తత్వం బోధపడింది. కొన్ని కొన్ని విషయాల్లో ఆయన టీడీపీ ఏదైతే వైసీపీ మీద ఆరోపణలు చేస్తుందో, లైక్ రెడ్ బుక్ మీరు ఎందుకు భయపడుతున్నారు అంటే, మేమేం భయపడలేదు, మాకు డిజిటల్ బుక్ ఉందని చెప్తున్నారు. సో డిజిటల్ బుక్ని తీసుకొచ్చారు అంటే వీళ్ళు ఇండైరెక్ట్గా రెడ్ బుక్ని యాక్సెప్ట్ చేసినట్టే కదా. అంటే గత 5 ఏళ్లలో జరిగిన అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, వాటన్నిటినీ యాక్సెప్ట్ చేశాము, మీరు రెడ్ బుక్ మీద సఫలమైంది, అందుకనే మేము డిజిటల్ బుక్ తీసుకొస్తామని ఇప్పుడు ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితి. సో ఇప్పుడు ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తలో ఆ బలం పుంజుకోవాలి. చాలామంది మీద కేసులు పడుతున్నాయి. వాళ్ళు చేసిన అరాచకాలతో వల్లే కేసులు పడుతుంది తప్ప ఎక్కడా కూడా ఫాల్స్ కేసులు, ఫేక్ కేసులు పడట్లేదు. మీకు తెలుసు, ఎందుకంటే లిక్కర్ కేసులో ఎంతమంది దేశంలోనే పెద్ద స్కామ్ చేసినప్పటికీ కూడా చాలామంది బెయిల్ మీద బయట ఉన్నారు. సో వాళ్ళు పిచ్చి పిచ్చి మాట మాట్లాడుతున్నా సరే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టే ఉంది. మరి ఇలాంటి నేపథ్యంలో అసలు డిజిటల్ బుక్ని ఎందుకు వైసీపీ మళ్ళీ తెరపైకి తెచ్చింది? కట్ చేస్తే వాళ్ళ మీద కేసులు పడుతుంది. యాక్చువల్గా వీళ్ళ టార్గెట్ ఏంటి? టీడీపీ వాళ్ళ మీద కేసులు పడాలి. సో దానికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ మనం ఎక్స్క్లూజివ్గా పెట్టుకుంటే రెడ్ బుక్ జస్ట్ పేర్లు రాశారంతే, కానీ డిజిటల్ బుక్లో మొత్తం సమాచారం మొత్తం ఉంటుంది. దేని గురించి, ఆ బాధితులు ఎవరు, ఎవరు వీళ్ళని టార్గెట్ చేశారు, దానికి సంబంధించిన ఆడియోలు కానీ వీడియోలు కానీ అన్నీ విత్ ప్రూఫ్స్తో ఉంటాయి. కాన్సెప్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్, నిజం చెప్తున్నా. కానీ ఇంప్లిమెంటేషన్ దగ్గర చాలా మైనస్ అవుతుంది. ఎందుకు మైనస్ అవుతుంది? సో ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ డిజిటల్ బుక్ అని పెట్టారు. ఓకే, బాగానే ఉంది. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే దీని గురించి చాలా పెద్ద బ్రీఫ్ ఇచ్చిన పరిస్థితి. కానీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది? వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలతో ఇబ్బంది పడిన సిచ్యువేషన్స్ని మొత్తాన్ని ఇప్పుడు ట్యాగ్ చేస్తున్న పరిస్థితి. కట్ చేస్తే విడదల రజనీ అక్క లైన్లోకి వచ్చింది. ఇప్పుడు ఈవిడ బాధ ఏంటి? ఈవిడ మీద ఎక్కడ చర్యలు తీసుకుంటారో, అధిష్టానం ఎక్కడ మళ్ళీ ఇబ్బంది పెట్టుద్దని చెప్పి ఈవిడ బాధపడుతుంది. ఎందుకు బాధపడుతుంది ఏంటంటే, రీసెంట్గా ఒక అంజయ్య అనే వ్యక్తి, చిలకలూరుపేటకు సంబంధించిన ఒక అంజయ్య అనే రైతు, ఈవిడ ఆయన్ని టార్గెట్ చేసి 2022లో ఆయన్ని చంపాలని చూసిందంటూ కూడా ఆయన కంప్లైంట్ చేసిన పరిస్థితి. నిజంగా వైసీపీ నాయకురాలే వైసీపీ కార్యకర్తని చంపాలి అని అనుకుంటుందంటే మరి ఆ నాయకురాలు అక్కడ ఎవరైనా ఉండొచ్చు, పెద్దిరెడ్డి ఉండొచ్చు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఉండొచ్చు, లేదంటే విడదల రజనీ ఉండొచ్చు. ఎవరున్నా కానీ జగన్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడనేది ఇక్కడ మ్యాటర్ కదా. సో విడదల రజనీ మ్యాటర్ గురించి పక్కన పెట్టేద్దాం. ఓకే, టాపిక్ 1. టాపిక్ 2కి వస్తే తిప్పేస్వామి మడకశిర మాజీ ఎమ్మెల్యే. ఈయనేంటి, ఈయన వైసీపీ వాళ్ళ దగ్గర నుంచే, ఆ కార్యకర్తల దగ్గర నుంచే 25 లక్షలు మున్సిపల్ చైర్మన్ కోసం 25 లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఒక అమ్మాయి దగ్గర నుంచి, వైసీపీ ఫేవరెటిజం చూపించే ఒక అమ్మాయి దగ్గర నుంచి 25 లక్షలు తీసుకొని మనోడు డబ్బులు తీసుకున్నాక మాట మార్చిన వైనం, లేదు నేనేం తీసుకోలేదు మీ దగ్గర నుంచి అని చెప్పి మాట్లాడిన వైనం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి న్యాయం చేస్తారని చెప్పి అసలు అందాజుగా వాళ్ళు టీడీపీతోనో లేకపోతే జనసేనతోనో కుమ్మక్కయ్యి ఒక ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళు డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేయలేదు. వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి మా జగనన్న మాతో ఉన్నాడని చెప్పి ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. సో కట్ చేస్తే ఇప్పుడు మరి జగనన్న మరి వీళ్ళకి న్యాయం చేస్తాడా లేదా అనేది చాలా మందిలో అంటే ఇటు వైసీపీ వాళ్ళు కావచ్చు, ఇటు కూటమి వాళ్ళు కావచ్చు, చాలా మందిలో ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ అనమాట. మరి ఇలాంటి నేపథ్యంలో డిజిటల్ బుక్ని అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైసీపీకి గ్రౌండ్ లెవెల్లో ఉన్న తప్పులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి క్లోజ్ కోటరీ కావచ్చు, ఆ కోటరీ కింద పెంచుకుంటా ఉంటారు కదా కార్యకర్తలని, అభిమానుల్ని వీళ్ళంతా పెంచుకుంటా ఉంటారు కదా. సో వాళ్ళు చేసే అరాచకాలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించట్లేదు? ఇంకా అదే మూస పద్ధతిలో మోసపోయిన విధానం తెలుసు, అంతా తెలుసు ఆయనకి. సో అయినా సరే ఇప్పటికీ ఆయన మాట్లాడిన పరిస్థితి, ఎవరిని ఉద్దేశించి ఆయన గట్టిగా ఖండించిన పరిస్థితి. ఇప్పుడు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ వెళ్ళారు. ఇది మెడికల్ కాలేజ్ గురించి వెళ్ళారు. మెడికల్ కాలేజ్ గురించి మేము కట్టాము, కూటమి సర్కార్ విష ప్రచారం చేస్తుంది, లేదు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అయినా సరే దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారని చెప్పి కూటమి సర్కార్ మీద విషం చిమ్మే ప్రయత్నం చేశారు. సరే, ఆయనకి స్క్రిప్ట్ ఇచ్చింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనుకోండి, అది వేరే విషయం, అందువల్ల ఆయన బ్లేమ్ అవుతున్నాడు. సో దాన్ని పక్కన పెట్టేస్తే కనీసం వైజాగ్ వెళితే అట్లీస్ట్ సోకాళ్ళు ఎవరైతే ఉత్తరాంధ్రలో గత 5 ఏళ్లలో రాజభోగాలు అనుభవించిన నేతలు ఎవరైతే ఉన్నారు, సరే ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు 5 ఏళ్ళు. సరే ఆయన బయటకు వచ్చారు పార్టీ నుంచి, ఇప్పుడు లేరు. కానీ ఎంతమంది ఉన్నారు? గట్టిగా వైజాగ్లోనే 10 మంది వైసీపీ నాయకులు వైసీపీ హయాంలో రాజభోగాలు అనుభవించిన వాళ్ళు కనీసం బయటికి రాని పరిస్థితి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మళ్ళీ వీళ్ళు పొద్దున్న లెగిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మా దేవుడు, అసలు ఆయన మించిన నేత ఎవరు లేరు, ఆయన అంటే మాత్రం మేము ఒప్పుకోము, ఆయన రోడ్డు మీదకి వస్తే అసలు అభిమానులు నెక్స్ట్ లెవెల్ వస్తారు, కూటమి సర్కార్ భయపడుతుందని చెప్పి వీళ్ళు మీడియాకి ఫేస్ టు ఫేస్లు 1 to 1 ఇచ్చిన పరిస్థితి. మరి వీళ్ళంతా ఎందుకు ఇంట్లో కూర్చున్నారు ఆయన వచ్చినప్పుడు? సో ఈ విషయం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైసీపీ అభిమానులు ఎట్టి పరిస్థితులు తెలుసుకోవాల్సిన అంశం. సో కట్ చేస్తే ఇప్పుడు డిజిటల్ బుక్ ఏదైతే ఉందో దీని గురించి సర్వత్రా ఒక చర్చ జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో డిజిటల్ బుక్లో ఒక కంప్లైంట్ వెళ్ళింది అంటే న్యాయం చేస్తానని ఆయనే చెప్పిన పరిస్థితి, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో విడదల రజనీ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా? తిప్పేస్వామి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా? లేదు, ఒకవేళ తీసుకోకపోతే సాటి కార్యకర్తకు, వైసీపీ అభిమానికి కేసులు, కోర్టులు, గొడవలు, ఫ్యామిలీ వదిలేసి ఎంతో మంది ఇప్పుడు ఇవాళ కోర్టులు కేసులు అంటూ తిరుగుతున్న పరిస్థితి. మరి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్లోజ్ క్వార్టరీ, మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆయన డైరెక్షన్లోనే కదా ఈ డిజిటల్ బుక్ విధానం వచ్చింది. వీళ్ళు అభిమానులకి ఇంకొక 3 ఏళ్ళు ఏం భరోసా ఇస్తారు? సో రేపొద్దున మనం జగనన్న పక్కన నుంచుంటే కనీసం మనకు ఒక భరోసా ఉంది. లేదు వాళ్ళు ఇబ్బంది పెట్టారు, కూటమి వాళ్ళు ఇబ్బంది పెట్టారు, సొంత నాయకులే ఇబ్బంది పెట్టారు, వాళ్ళని ఏ విధంగా గైడ్ చేస్తారు, వాళ్ళకి ఏ గాయపడ్డ సైనికులకి ఏ విధంగా న్యాయం చేస్తారనే భావన ఒక సగటు వైసీపీ కార్యకర్తలో, వైసీపీ అభిమానులో లేకపోతే మరో 3 ఏళ్ళు పార్టీ ఎలా సర్వైవ్ అవుతుంది? జస్ట్ ఒక్క నిమిషం ఆలోచించాలి. సో ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు డిజిటల్ బుక్ విధానంలో ఇంకొక మిస్టేక్ జరిగింది. ఏంటంటే ఆ మిస్టేక్, దీనికి సంబంధించి మనం కంప్లైంట్ చేస్తాం కదా ఐవీఆర్ఎస్ త్రూ. ఒకటి అంటే కొంచెం చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి వైసీపీ డిజిటల్ బుక్ డైరెక్ట్గా సర్వర్లు హైదరాబాద్లో ఉంటాయి అండ్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా హైదరాబాద్ నుంచే నడుస్తుంది. ఒకవేళ చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి వాళ్ళకి సంబంధించిన ఫోటోలు, లేకపోతే ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇబ్బంది పడిన వీడియోలు కావచ్చు, ఆడియోలు కావచ్చు, అవన్నీ మనం అప్లోడ్ చేయొచ్చు. దాన్ని వాళ్ళు ఒక టికెట్ తీసుకుంటారు. సో దానికి సంబంధించి ఒక బ్యాక్గ్రౌండ్లో టీం ఉంటుంది. లేదు అది లీగల్గా వెళ్ళాలంటే లీగల్గా వెళ్తే, పోలీసులతో మాట్లాడాలంటే పోలీసులతో మాట్లాడేస్తారు. ఒకవేళ క్రమశిక్షణ చర్యలు పార్టీ పరంగా తీసుకోవాలంటే దాని గురించి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారో ఐవీఆర్ఎస్ త్రూగా, ఆ నెంబరు హైదరాబాద్లో ఉన్న పరిస్థితి. ఇప్పుడు చాలామంది అంటే కూటమి, not only కూటమి మెంబర్స్, ఇప్పుడు సామాన్య వ్యక్తులు కూడా మాట్లాడుతుంది ఏంటంటే వైసీపీ డిజిటల్ బుక్ అని చెప్పి తాడేపల్లిలో ఏపీలో పెట్టి ఈ టోల్ ఫ్రీ నెంబర్ హైదరాబాద్లో ఎందుకు పెట్టారు? ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్లానా, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్లానా? ఎందుకు అంటే ఇంప్లిమెంటేషన్లో ఇన్ని అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయి? లేకపోతే ఆ నెంబర్ హైదరాబాద్లో పెట్టి మేము ఏపీలోనే ఉన్నాం, అమరావతి మా రాజధాని అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. ఆ నెంబర్ గురించి ఎందుకు ఇంత రాద్ధాంతం జరుగుతుంది? నిజంగా ఒకవేళ డిజిటల్ బుక్లో కనుక ఒకవేళ ఒక కంప్లైంట్ అనేది రిజిస్టర్ అయితే అది దానికి ఎంతవరకు అథెంటిక్గా ఉంటుంది? ఎందుకంటే ఏదో కంప్లైంట్ చేసామంటే కాదు, యాక్చువల్గా డిజిటల్ బుక్ విధానం కూటమి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని అని చెప్పి ప్రతి కార్యకర్తకి అండగా ఉంటా, సప్త సాగరాలు దాటైనా సరే నేను అధికారంలోకి వచ్చాక అందరినీ ఇబ్బంది పెడతా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా కరాఖండిగా చెప్పారు. కార్యకర్తలు ఒక్కసారిగా ధైర్యం నింపారు. అసలు ఆ మీటింగ్కి వచ్చిన, తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన మీటింగ్కి వచ్చిన వైసీపీ కార్యకర్తల అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గూస్ బంప్స్. నిజంగా అసలు నెక్స్ట్ లెవెల్లో మాకు న్యాయం జరిగిపోద్ది, మేము అసలు గట్టిగా ఒక ధైర్యంతో బయటికి వెళ్ళిన పరిస్థితి. అలాంటి ధైర్యం మరి ఇప్పుడు విడదల రజని తిప్పేస్వామి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది ఇప్పుడు చాలా పెద్ద టాస్క్. ఒకవేళ వీళ్ళిద్దరి పైన చర్యలు తీసుకోకుండా కనుక జనాల్లోకి వెళ్ళగలిగితే రేపొద్దున ఈవెన్ మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా చాలామంది అడిగారు, go back Jagan, go back Jagan అంటుంటే మీరు విడదల రజనీ మీద ఎందుకు చర్యలు తీసుకోరు, తిప్పేస్వామి మీద ఎందుకు చర్యలు తీసుకోరు అంటూ వాళ్ళంతా మాట్లాడిన పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు కూడా తెలియదు వీళ్ళ మీద కంప్లైంట్ వచ్చాయని. కానీ ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఆ మైండ్ గేమ్ వల్ల ఇప్పుడు ఎన్ని అనర్థాలంటే పార్టీకి ఒకటి కాదు, రెండు కాదు, 10 అనర్థాలు. ఈవెన్ ఆయన తీసుకున్న డెసిషన్ లైక్ ఏదైతే ఐవీఆర్ఎస్ నెంబర్ ఉందో ఆ నెంబర్ త్రూగా కూడా అసలు ఎందుకు హైదరాబాద్లో ఎందుకు పెట్టాలి నాకు అర్థం కాదు. సర్వర్లు బోల్డ్ ప్లేస్ ఉంది, తాడేపల్లి ప్యాలెస్లో బోల్డ్ ప్లేస్ ఉంది, లేదు వైసీపీ కేంద్ర కార్యాలయంలో బోల్డ్ ప్లేస్ ఉంది, అక్కడే సర్వర్ పెట్టుకోవచ్చు కదా, అక్కడే టోల్ ఫ్రీ నెంబర్ పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు మీకున్న టీము టెలికాలర్స్ టీం ఎంతమంది? మహా అయితే 10 మంది, నలుగురు సర్వర్లు మెయింటైన్ చేయడానికి ఉంటారు, ఒక 10 మంది కాల్స్ తీసుకోవడానికి ఉంటారు. 15 మెంబర్స్ ఏమో ఏదైతే వెబ్సైట్లో టికెట్స్ క్లోజ్ అవుతున్నాయో వాటికి సంబంధించి వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు. మహా అయితే ఒక 25 మంది టీంని హైదరాబాద్లో పెట్టి మీరు ఇక్కడ మీ వైసీపీ కార్యకర్తలకి ఎలా భరోసా ఇవ్వగలరు? సో దీనికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో సమాధానం చెప్పాలి. ఇంకా వైసీపీని నాశనం చేస్తున్నారు ఆయన విధానాలతో, ఆయన మొండి వైఖరితో అనేది చాలామంది వైసీపీ నాయకుల్లోనే వ్యక్తమవుతున్న ప్రశ్న. సో మరి ఫైనల్గా విడదల రజనీపై, తిప్పేస్వామిపై చర్యలు ఉంటాయా లేదా, మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.